అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట గ్రామంలో ఉన్నామండి. మన ఆత్మీయ గోదావరి చాలా మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ మీ ముందుకు వస్తుంది. అలాగే ఇది కూడా ఒక మంచి కార్యక్రమంతో మేము ముందుకు వచ్చామండి. ఇదివరకే మన ఆత్మీయ గోదావరిలో మన గ్రామ దేవత ఆలయం ఏ విధంగా శిథిలావస్థలో ఉందో అనేది, అలాగే గ్రామస్తుల స్పందన, ఇవన్నీ కూడా ఒక వీడియో చేయటం అయితే జరిగింది. దానిని స్ఫూర్తిగా తీసుకుని కొంతమంది కమిటీగా ఏర్పడి అమ్మవారికి ఖచ్చితంగా గుడి నిర్మించాలనే సంకల్పంతో వారి సొంత పనులన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రతిరోజు ఒక సమయాన్ని కేటాయించుకుని గ్రామం మొత్తం కూడా వారు తిరుగుతూ ప్రతి ఒక్కరిని కూడా అమ్మవారి ఆలయం నిర్మించడం కోసం చందాలు తీసుకురావడం జరుగుతుందండి. ఇక్కడ కమిటీ సభ్యులు అందరూ ఉన్నారు. వారిని అడిగి గ్రామస్తులు ఏ విధంగా స్పందిస్తున్నారు, అలానే అమ్మవారి ఆలయం ఏ విధంగా నిర్మించాలనుకుంటున్నారు కూడా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మన దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా కమిటీ సభ్యులండి. మనతో చిలుకూరి భాస్కర్ రావు గారు ఉన్నారండి. ఈ అమ్మవారి ఆలయం ఎప్పుడు నిర్మించారు, అసలు దీని చరిత్ర ఏంటి, అమ్మవారి చరిత్ర ఏంటి కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. ఈ దేవస్థానం నిర్మించి 120 సంవత్సరాల దరిదాపులో అయి ఉంటుంది. మా తండ్రి గారు కూడా దీంట్లో చైర్మన్ చేశారు. దీని అభివృద్ధి అప్పట్లో చాలా అభివృద్ధిగా ఉండేది. తర్వాత నేను 1978లో ఈ దేవస్థానానికి చైర్మన్ చేశానండి. 3 సంవత్సరాలు చేసి నేను తప్పుకున్నాను. తర్వాత కమిటీ వచ్చింది. ఎవరికాళ్ళే దేవస్థానం అభివృద్ధి కోసమే ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు కమిటీని ఏర్పడి శిథిలావస్థలో ఉంది కాబట్టి దీనికి కమిటీ ఏర్పడి చేకూరి వెంకటేశ్వరరావు, అలాగే గొడవర్తి వెంకటేశ్వరరావు గారు, ఇలాగ మొత్తం అందరూ కూడా ఉన్నారు. బలుసు సీను, మొత్తం కమిటీ మెంబర్లుగా ఉన్న వాళ్ళు మొత్తం అందరూ ఉన్నారు. వీళ్ళందరూ కలిపి డైలీ కూడా ప్రతి గుమ్మానికి తిరిగి సందాలు అడిగి వసూలు చేస్తున్నారు. ఆ డెవలప్ అయ్యి బాగా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
అమ్మవారి విశిష్టత కూడా మీకు తెలుసు.
అమ్మవారి మహిమ చాలా ఎప్పటి నుంచో కూడా చాలా విలువగా ఉండేదండి. మొత్తం దేవస్థానం కాదండి, ఏది వచ్చినా అమ్మవారు మొక్కుకుంటే తీరి అన్నమాట కోరికలు. తర్వాత దానికి ఇదివరకు యంత్రం ఉండేది అనేవారు నా చిన్నతనంలో. మరి ఆ యంత్రాన్ని తీసేశారు. అందువలన కొంచెం దేవస్థానం డౌన్ అయిందని కూడా విన్నాను నేను పెద్దలు చెప్పిన మాట.
అంటే అమ్మవారి మెయిన్ ఆలయం ఇది కదండి?
మెయిన్ ఆలయం ఇదే అండి. పోతురాజు గుడి మాత్రం ఊర్లో మయంలో ఉన్నదండి.
మరి అక్కడనే దర్శించుకుంటున్నారు గ్రామస్తులు అందరూ తెలియక.
పుట్టిల్లు అది. అవునండి, అది పుట్టిల్లు. అయితే ఈ మధ్యన ఏం చేశారంటే అక్కడ ఒక విగ్రహాన్ని పెట్టి అదే ముత్యాలమ్మ గుడి అని చెప్తున్నారు. కానీ అది కాదండి, ముత్యాలమ్మ గుడి ఇక్కడే అండి. ఎప్పటి నుంచో ఉన్న గుడి ఇది. గ్రామ దేవత ఊరికి పొలిమారిలో ఉండి కాపలా కాస్తుంది అన్నమాట.
లోపల ఉన్నది పుట్టిల్లు, మాది పోతురాజు గుడి అన్నమాట.
అవునండి. కానీ అక్కడే పూజలు అందుకుంటున్నారు అమ్మవారు. మెయిన్ అసలు ప్రధాన ఆలయంలో ఏమీ పెద్దగా జరగట్లేదు, చాలా తక్కువ రేర్ గా వస్తున్నారు కదండి.
అవును, అవునండి. ఇక్కడ నా టైం, నేను చేసిన టైంలోనే ఇక్కడే ఉండేదని పెట్టి ఆ గరగలు అన్నీ కూడా ఇందులోనే ఉంటే సెక్యూరిటీ ఉండదని దీన్ని తీసుకెళ్ళి నేనే ముత్యాల పోతురాజు గుడిలోకి పెట్టించి సేవించాను అన్నమాట.
తెలియట్లేదు అంటారా జనాలకి?
ఇంకా అప్పటి నుంచి అక్కడే చూస్తున్నారు అందరూ తప్ప అది ఆఫీస్ రూమ్ కింద పెట్టుకున్నామండి అప్పట్లో.
అవునండి. మరొక కమిటీ మెంబర్ సజ్జా రామారావు గారు ఉన్నారండి. ఆయన కూడా అడిగి తెలుసుకుందాం ఈ కార్యక్రమం గురించి. నమస్తే అండి.
నమస్తే. పూర్వీకులు అయితే పెళ్ళైన ప్రతి జంట కూడా ఇక్కడికి వచ్చి పసుపు కుంకాలు ఇచ్చుకుంటాం, పానకాలు ఇచ్చుకుంటాం, అన్నీ జరిగి ఆ తర్వాత తర్వాత రోడ్లు బాగోక చెరుగొట్టు పాడైపోయి ఈ గుడే మర్చిపోయారు మొత్తం. అసలు అక్కడికి ఆ పోతురాజు గుడి కాడికి వెళ్ళటం మూలానే అక్కడికే వెళ్ళటం, అక్కడ ఏదో చేయటం. ఇక్కడ ఈ గుడి కోసం అసలు ఇక్కడ గుడి ఉందన్న సంగతి కొంతమందికి తెలియని స్థితిలోకి వెళ్ళిపోయింది గుడి. ఆ తర్వాత ఇది బాగా డెవలప్ అవ్వకపోవటానికి కారణం కూడా అక్కడ పోతురాజు గుడి పెడతామే మళ్ళీ మెయిన్ కారణం అయ్యింది. అక్కడ ఆగిపోతున్నారు. ఈ పంచాయతీ వారు ఈ చెరువు గట్టుని పాడు చేసేయటం వల్ల కొత్తగా దారి లేక ఇక్కడికి ఎవరో రావట్లేదు. లేకపోతే పూర్వం ప్రతి వాళ్ళు పెళ్ళైన జంట ప్రతి కంపల్సరీ 10 మందిని తీసుకుని అందరూ ఇక్కడికి వచ్చి పానకాలు కావాలి కట్టుకుని ప్రతి వాళ్ళు దర్శించుకునేవారు, పసుపు కుంకాలు దర్శించుకునేవారు. అలాంటిది ఇప్పుడు ఎవరో రావట్లేదు. అలాగా పాడు చేసేసారు దారి, చెరువు.
చెరువు కూడా
చెరువు ఎప్పుడైతే పాడైపోయిందో అప్పుడు గుడి కూడా పాడైపోయింది. చెరువులో నీళ్ళు అందరూ తాగేవారు, ఊరందరూ గ్రామస్తులు అందరూ ఊళ్ళో చెరువులో నీళ్ళు తాగేవారు. అందరూ ప్రతి ఆడావిడి బిందెలతోటి, మగోళ్ళేమో కావులతోటి అందరూ నీళ్ళు పట్టుకెళ్ళేవారు. అలాంటి నీళ్ళు, అలాంటి చెరువు ఇవాళ కాలు పడకుండా కూడా పనికిరాదు, అలా తయారు చేశారు.
పూర్వం నుంచి కూడా ఈ ఆలయానికి సంబంధించిన అనేక విశేషాలన్నీ కూడా గుమ్లూరు రాముడు గారికి అయితే బాగా తెలుసు అంటండి. ఆయన్ని అడిగి అసలు అమ్మవారి ఆలయం గురించి తెలుసుకుందాం. నమస్తే అండి. ఒకప్పుడు అమ్మవారి ఆలయం ఎలా ఉండేది, ఇక్కడ కార్యక్రమాలన్నీ ఎలా జరిగేవి?
పూర్వం నుంచి ఇక్కడ అమ్మవారు గుడి ఉంది కదండి. పూర్వం నుంచి మేము ఇక్కడ సావుడు కూడా ఉండేదండి ఇక్కడ వంటకి. ఇలాగ నిత్య నైవేద్యం ఎప్పుడు డైలీ జరుగుతూ ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ నుంచి అక్కడ కూడా జరుగుద్దండి నడిదులు అక్కడ అండి, పోతురాజు గుడి అండి. ఇప్పుడు ఇది రేపు నుంచి పౌర్ణమి కాడి నుంచి అండి అమ్మవారు ఊళ్ళో తీసుకెళ్తామండి. రేపు నెలపొడిపి పౌర్ణమి కానీ తీర్థం అవుద్దండి. 4 వారాలు 5 వారాలు సంత పెడతారండి అక్కడ. తర్వాత 5వ నెలలో మళ్ళీ దేవుణ్ణి ఇక్కడికి తీసుకొచ్చి పంపుతారండి అత్తవారింటికి. సంబరం చేసండి. ఈలోగా చిన్న చిన్న సంబరాలు అవుతుంటాయండి.
అంటే అప్పుడు ఎక్కువ జనాలు భక్తులు వస్తూ ఈ గుళ్ళోకి వస్తూ ఉండేవాళ్ళండి. కానీ ఇప్పుడు ఎలా అంటే అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చిన ఒక్క రోజు మాత్రమే వస్తున్నారు.
మరండి. తర్వాత మ్యారేజ్ అవుతే పెళ్ళోళ్ళు, పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వస్తారు, కంపల్సరీగా వస్తారండి. ఇక్కడ పానకం పోసుకుని ఇక్కడ కంపల్సరీగా ఇక్కడికి వస్తారండి.
మనతో మరొక కమిటీ సభ్యులు చిలుకూరి వెంకట్రావు గారు ఉన్నారండి. ఆయన్ని కూడా అడిగి కార్యక్రమం గురించి తెలుసుకుందాం. నమస్తే అండి. అమ్మవారి ఆలయం ఇలా శిథిలావస్థలో ఉండొచ్చా?
ఉండకూడదు.
ఉండకూడదు కదండి. మరి గ్రామస్తులు ఏం చేయాలి?
గ్రామస్తులు పడిపోతుంది కాబట్టి మళ్ళీ దాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి కాబట్టి మా సోదరులందరూ కలిసి ఈవేళ ప్రతి ఇంటికి తిరిగి చందాలు వసూలు చేసి గుడి డెవలప్ చేయడానికి పూనుకున్నారు.
ఎలా ఉందండి స్పందన? ఎలా ఉంది
స్పందన? పర్వాలేదు, బాగానే ఉంది.
బాగానే ఉందంటారా? వెళ్ళిన ప్రతి ఒక్కరు భారీ అవుతున్నారు
భావించి అందరూ ఇస్తున్నారు, ఇబ్బంది ఏమీ లేదు.
ఈ గుడి ఉన్న ఈ ప్రాంగణం నిజంగా మంచిగా డెవలప్మెంట్ చేస్తే గనక ఒక పర్యాటక కేంద్రం కింద అవుతుందండి ఖచ్చితంగా. చక్కగా పొలాల మధ్యలో అందమైన కొబ్బరి చెట్లు, మంచి అందమైన పెద్ద చెరువు అండి ఊరు. సో ఇదంతా డెవలప్ చేస్తే గనక గ్రామానికి ఆదాయం పెరుగుతుంది, ఆలయానికి ఆదాయం పెరుగుతుంది, ఊరికి కూడా ఒక ఐకానిక్ గా ఏర్పడుతుంది. దానిని ఎలా చేయాలనుకుంటున్నారో కూడా తెలుసుకుందాం. ఎంత మంచి ప్లేస్ లో ఉన్న ఈ ఆలయాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మన వ్యాపారం ఉంది, వాళ్ళు టెంపుల్ కట్టుకున్నారు, శిథిలావస్థ అయిపోతుంది, కోటి రూపాయలు పెట్టి కట్టుకున్నట్టు వాడు అనుకున్నారు. గతంలో గత ఒక 6 మాసాల క్రితం మా సుబ్రహ్మణ్యం టెంపుల్ డెవలప్ చేసినప్పుడు ఇక్కడ వడలే మందాలమ్మ గుడికి వెళ్ళాము, చూసాం. మా బాసరా, మా కృష్ణ బాసరా గారు నేను కూడా చూసాం, చాలా బాగుంది. ఆ రకంగా కడితే బాగుంటుందని నా భావన. అలాగే ఇక్కడ ఈ ఇటు నుంచి రోడ్డు దీన్ని రోడ్డు కన్వర్ట్ చేస్తే మన మాశానం కట్టడంలాగా ఇది కూడా డెవలప్ అవుద్ది. ఇక్కడ ఇంచుమించు ఒక 50-60 కుటుంబాలు ఆసాదులు బాగుతున్నారు, వాళ్ళంతా బాగా బాగుతారని నా భావన.
అదిను ఇంకోటి ఏంటంటే అసలు డెవలప్మెంట్ అంటే ఈ చెరువు చుట్టూ ఏదన్నా
చెరువు చుట్టూ కూడా దాన్ని శుభ్రం చేసి ఒక పార్క్ చేస్తే బాగుంటది.
ఇది వరకు పెద్దవాళ్ళని ఎవరిని అడిగినా సరే మేము ముత్యాలమ్మ గుడి చెరువు నీళ్ళు తాగి పెరిగిన వాళ్ళమే మేము అందరం అని చెప్తారు కదండి. మరి ఇప్పుడు అంత పెద్ద చెరువు అలా అయిపోయింది. దాన్ని ఏమన్నా రీమోడల్ చేసినా, దానికి ఏమన్నా వాటర్ ప్లాంట్ లాంటివి పెట్టినా కూడా ఆలయానికి మనకి ఆదాయం
ఈవేళ ప్రతి వీధిలోనూ ఒక వాటర్ ప్లాంట్ పెట్టుకుని నీళ్ళు అమ్ముకుంటున్నారు. ఆ దుస్థితి ఎందుకు వచ్చిందంటే ఈ చెరువు పాడైపోవటం వల్ల వచ్చింది. దీన్ని మళ్ళీ చెరువుని పంచాయతీ వారు పునరుద్ధరిస్తే మళ్ళీ నీళ్ళు ఇందులో పట్టుకెళ్ళి తీసుకెళ్ళి తాగుతారు.
వీళ్ళు రెడ్డి నాని గారు ఉన్నారండి. నమస్తే అండి.
నమస్తే.
మీరు ఇంటింటికి కూడా చందాల నిమిత్తం ప్రతిరోజు ఏదో ఒక సమయాన్ని కేటాయించుకుని రోజు క్రమం తప్పకుండా వెళ్తున్నారు కదండి. జనాల స్పందన ఎలా ఉంది? అదే విధంగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బాగానే ఉందమ్మా స్పందన. గుడి డెవలప్ చేయాలి బాగా.
అంటే మన గ్రామస్తులు ఏ విధంగా సహకరించాలి అనుకుంటున్నారు?
చందాలు అవి బాగా ఇచ్చి బాగా చేయాలని అనుకుంటున్నాం.
మనతో గొడవర్తి సూరిబాబు గారు ఉన్నారండి. ఆయన కూడా మన కమిటీ సభ్యులే. నమస్తే అండి.
నమస్తే.
మీరు గ్రామంలో ప్రతి ఇంటికి కూడా చందాల నిమిత్తం వెళ్తున్నారు. కానీ గ్రామస్తులే కాకుండా మన గ్రామం నుంచి చాలా మంది వలస వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా మన గ్రామ దేవతే అమ్మవారు. అరే ఆవిడకి ఈ గుడి నిర్మించడానికి వారి వంతు ప్రోత్సాహం ఎలా ఉందంటారు?
అందరూ బాగా చేస్తున్నారు అమ్మ, అందరూ ఫోన్ పే చేస్తున్నారు. అందరూ కూడా ఫోన్ ద్వారా మేము ఇస్తామని, వచ్చిన తర్వాత ఇస్తామని కూడా చెప్తున్నారు. బాగానే ఇస్తున్నారు వాళ్ళు కూడాను. ఊళ్ళో కూడా తిరుగుతుంటే బాగానే వస్తున్నాయి. మన ఆడపడుచు అన్న లెక్కల్లో అందరూ కూడా ఆడవాళ్ళు అందరూ కూడా ముందుకు వస్తున్నారు, బాగానే ఇస్తున్నారు.
మన
హైదరాబాదు, బెంగళూరు, వైజాగ్ వీళ్ళందరూ కూడా సహకరిస్తున్నారు.
మాక్సిమం ఎక్కువ ఆచంట నుంచి కర్ణాటక వాళ్ళు ఎక్కువ ఉంటారు కదండి. కర్ణాటక వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
మనం తెలుపుతున్నాం, వాళ్ళు కూడా స్పందిస్తున్నారు. బాగానే ఉంది. అమ్మ మరి ఆవిడ కూడా మాకు పుల్లు ధైర్యాన్ని ఇచ్చి అందరితోటి మేము అందరి దగ్గరికి వెళ్ళి మేము చందాలు బాగా పూజ చేసేలాగా ఆవిడ కూడా మా కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
తప్పకుండా ఉంటారండి మీరు చేసే మంచి కార్యక్రమానికి. మనతో మరొక కమిటీ సభ్యులు నెక్కంటి కట్లయ్య చౌదరి గారు ఉన్నారండి. నమస్తే అండి.
నమస్తే.
విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు మన వాళ్ళు చాలా మంది ఉంటారు కదండి. వాళ్ళకి ఏ విధంగా మీరు ఇక్కడ ఉన్న ఈ టెంపుల్ కి సంబంధించిన మెసేజ్ ఫార్వర్డ్ చేస్తున్నారు, ఎలా తెలియజేస్తున్నారు, వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
ఫోన్ నెంబర్ ద్వారా, వాట్సాప్ ద్వారా మనం తెలియజేస్తే వాళ్ళు కూడా బాగా ఇస్తారండి. ఆచంట ఆడపడుచులు అది బాగా ఉన్నారు. అందరూ తీసుకుని చెయ్యాలి.
మీరు ఏం చెప్పాలనుకున్నారు విదేశాల్లో ఉన్న మన ఊరి వాళ్ళందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్, ఒక మెసేజ్ అయితే ఇవ్వండి.
మీరందరూ కూడా అదే వాట్సాప్ ద్వారా అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు కూడా మన ఊరి వాళ్ళందరూ కూడా ఇది చాలా చిన్న సమస్య, అమ్మవారి ఆలయం శిథిలావస్థలో ఉంది అని మాత్రమే అనుకున్నారు కదండి. కానీ ఇది చిన్న సమస్య కాదు, ఊరందరికీ కూడా అతి పెద్ద సమస్య అని ఎలా తెలిసిందంటారు?
మా ఊర్లో ఆత్మీయ గోదావరి అని ఒక ఛానల్ ప్రారంభించారు. మీ ఆయన పేరు తాతారావు గారు. ఆయన వల్ల మా ఊరు గురించి అందరికీ తెలుస్తుంది. మొన్నదాకా ఎవరికి ఏం తెలిసింది కాదు. దాన్ని బట్టి ఈ దేవాలయం ఇలాగా అయిపోయిందని నాకు కూడా తెలిసింది. అప్పటిదాకా ఇక్కడ మర్చిపోయాము, ఈ దేవాలయాన్ని మర్చిపోయాము మేము, రావట్లేదు. ఇప్పుడు ఆత్మీయ గోదావరి వల్లనే తెలిసింది.
ఇది ఇంత పెద్ద సమస్య ఊరికి
ఇది మామూలు సమస్య కాదు, బాగా పెద్ద సమస్య ఇది. కానీ దానికి తగ్గట్టుగానే మా అఖిలపక్షం వాళ్ళు స్పందించారు ముందు. తర్వాత అలాగే వెంకటేశ్వరరావు గారు, చేకూరి వెంకటేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా, కొలుసు గారు కమిటీ కింద ఉండి వాళ్ళు గతంలో కూడా అది కైలాస భూమి నిర్మాణం చేశారు. వాళ్ళు మంచి నెట్వర్క్ చేశారు అప్పుడు. ఇప్పుడు కూడా వాళ్ళ ఆధ్వర్యంలోనే మేమందరం సభ్యుల కింద ఉండి ముందు సాగుతున్నాం. దాన్ని డెవలప్ చేయాలి, గుడిని బాగా పెద్దగా చేయాలి, బాగా కట్టాలని దానికి మాకు అందరూ కూడా సహకరిస్తున్నారు.
ఖచ్చితంగా ఒక ఊరు డెవలప్మెంట్ అవ్వాలంటే బ్రతికున్నంత కాలం ఎలా బ్రతికినా పరమపదించిన తర్వాత మంచి శ్మశానం ఉండాలి. సో అది మీరు అందరూ ఈ కమిటీ సభ్యులు అందరూ కలిసి మంచి శ్మశానాన్ని అయితే ఏర్పాటు చేశారు. మనం ఉన్నంత కాలం అమ్మవారి నీడలో బ్రతుకుతాం. గ్రామ దేవత మనందరికీ కూడా అమ్మ. ఈ అమ్మను వదిలేసి ఈ అమ్మవారి ఆలయం శిథిలావస్థలోకి వచ్చేసింది. ఇప్పుడు మనందరం కూడా కలిసి ఈ అమ్మవారికి ఒక ఆలయం నిర్మించుకోవాలి, అంతకంటే అందంగా.
అందంగా చుట్టుపక్కల గ్రామాల దేవాలయాలకు ఏమాత్రం తీసిపోకుండా నిర్మాణం చేసుకోవాలని మా కోరిక, మా సభ్యులందరి కోరిక.
తీసిపోకుండా 18 పాలాలు. ఈ 18 పాలాలకి కూడా ప్రతి పాలానికి ఒక్కొక్క గ్రామ దేవత ఉంటారు కదండి. ప్రతి చిన్న చిన్న పాలాల్లో కూడా గ్రామ దేవత ఆలయాలు అయితే చాలా బాగుంటున్నాయి. కానీ ఈ 18 పాలాల గ్రామ దేవతలకి అధిదేవత మన ముత్యాలమ్మ అమ్మవారు. ఈ అమ్మవారి ఆలయం మాత్రం శిథిలావస్థలో ఉంది. ఆ అమ్మవారి దాని గురించి
ఈ 18 పాలాలు కూడా మా అమ్మవారికి చాలా బాగా చేసుకుంటారు. ఒక్కొక్క అది ఈ ఆషాఢ మాసం, శ్రావణ మాసాల్లో నాకు పూర్తిగా తెలియదు, చాలా బాగా ఘనంగా చేసుకుంటారు వాళ్ళు ఈ కార్యక్రమాన్ని. అమ్మవారిని తీసుకెళ్ళి అక్కడ చేసుకుంటారు, నైవేద్యాలు అవి పెట్టుకుంటారు.
చందాలు ఈ ఆచంట గ్రామంలో వాళ్ళు మాత్రమే కాకుండా ఈ 18 పాలాల వారికి కూడా అమ్మవారు అమ్మే కాబట్టి మీరందరూ కూడా మీ వంతు సహకారంగా గ్రామ దేవతకి చందాలు అయితే ఇవ్వాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి అయితే కోరుకుంటున్నామండి. అలానే మీరు విదేశాల్లో ఉన్న మీరందరూ కూడా ఎక్కడున్నా సరే ఈ అమ్మవారి కరుణ లేనిదే మీ రోజువారీ కార్యక్రమాలు జరగవు బాగా. సో ఈ అమ్మవారి ఆలయం నిర్మించే బాధ్యత మీ అందరి పట్ల కూడా ఉంది కాబట్టి మీరందరూ కూడా అమ్మవారికి చందాలు అయితే పంపించవలసిందిగా కోరుకుంటున్నాం. మీరు చందాలు అవి వెయ్యాలి అనుకుంటే కనుక ఈ ఛానల్లోనే మీకు అకౌంట్ నెంబర్ అది కూడా పెడతామండి. దాని ద్వారా మీరు అప్రోచ్ అవ్వచ్చు. మనందరికీ కూడా పెద్ద పండుగ అంటే సంక్రాంతి, ఆచంట వారికి శివరాత్రి అండి. ఆచంట శివరాత్రికి ఎక్కడెక్కడ సెటిల్ అయిన వాళ్ళందరూ, వారి పిల్లలు అందరూ కూడా, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఊర్లో ఉండి చక్కగా ఈ కార్యక్రమం ఆ పండుగని నిర్వర్తించుకుంటారు. అదే విధంగా మన గ్రామ దేవతని కూడా ఒక గుడి ఆలయం నిర్మించిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతి అనే సమయంలో అందరూ కూడా ఊళ్ళో ఉంటారు కదండి. అందరూ ఒకసారి కుటుంబ సభ్యులు అందరితో నిండుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటానికి బాగుంటుంది కాబట్టి ఆ సమయంలో అమ్మవారికి జాతర ఏర్పాటు చేస్తే చాలా బాగుంటుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారండి. దాని పట్ల
చాలా బాగుంటది. మొన్న అక్కుపల్లి గోకవరం వెళ్ళాను నేను, ఇదే జాతర చేసుకున్నారు అక్కడ.
మొత్తం గ్రామస్తులందరూ ఒకే రోజుని పెట్టుకున్నారు భోజనాలు. అక్కడ పోలీసు వాళ్ళు పికెటింగ్ కూడా ఏర్పాటు చేశారు బయట, వాహనాలు అయ్యి పక్కన పెట్టి. నేనే ఆశ్చర్యపోయిన, ఇంత చిన్న గ్రామం ఏంటి ఎంత కోలాహలంగా ఉందని. అంతకంటే మించి మనం గ్రామంలో కూడా చేసుకోవాలి. చేసుకోవాలంటే మనం ఇవన్నీ కూడా గ్రామస్తులతో సహకరించి చేసుకుంటే బాగుంటుంది.
సాధారణ రోజుల్లో అయితే అందరూ ఉండడం కష్టం కదండి. అది సంక్రాంతికి అయితే కుటుంబ సభ్యులు అందరూ ఉంటారు కాబట్టి ఆ సమయంలో జాతర అనేది బాగుంటుంది.
ఏ సమయం అన్నది మనం ఆలయ నిర్మాణం చేశాక పెద్దలందరూ కూర్చొని మాట్లాడుకోవాలి.
చూసారు కదండి ఈ వీడియో. మీరందరూ కూడా మీ వంతు సహకారంగా అమ్మవారి ఆలయ నిర్మాణానికి చేయి చేయి కలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇక్కడ నుంచి వెళ్ళి వేరే రాష్ట్రాలను, వేరే దేశాలను సెటిల్ అయిన మీరందరూ కూడా మన గ్రామ దేవతని, మన ఊరిని మర్చిపోకూడదని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. అందరము ఏకమయ్యి అమ్మవారికి ఆలయం నిర్మించే ఒక సంకల్పాన్ని అయితే అందరం తీసుకుందామండి. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్ని ఆత్మీయ గోదావరిలో చూడాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.